ఇవాళ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఒక్కొక్క పనిలో ఎంత గొప్పగా పార్టీని పెంచిండో ఒక రెండు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేము ఢిల్లీలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పోయినాం. వారు అనేక రకాల ఉపన్యాసాలు ఇచ్చాడు. ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత నాకు అనిపించింది, పీటీ ఉషా ఒక రాజ్యసభ సభ్యురాలు అయింది. పీటీ ఉషాకు రాజ్యసభ సభ్యురాలు అయిన తర్వాత నేను అనుకున్న లోపల లోపల ఓహో, పీటీ ఉషా గారికి రాజ్యసభ సభ్యత్వం వచ్చిందంటే అది పీటీ ఉషా గారికి వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు, కోట్లాది మంది క్రీడా క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులకు, క్రీడాభిమానులకు ఇచ్చే సన్మానం అని చెప్పి భావించిన నేను. ఇక్కడ ఇక్కడ కౌన్సిల్లో మీ కౌన్సిల్లో ఎమ్మెల్సీలు అలొకేట్ చేసేటప్పుడు నిష్ణాతులకు ఇవ్వాలి. నిష్ణాతులకు ఒక్కొక్క దాంట్లో ఎవరైతే నిష్ణాతులు వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇక్కడ ఉన్న కేసీఆర్ ఏం చేసిండు, ఒక క్రిమినల్కి పంపించాడు. ఒక రచయితకి ఇవ్వాల్సినటువంటి, ఒక సినిమాలో గొప్పతనంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎమ్మెల్సీ పదవులు ఎవరికి ఇచ్చిండు, ఒక క్రిమినల్కి ఇచ్చే ప్రయత్నం చేసిండు. క్రిమినల్కి ఇస్తే ఆ గవర్నర్ గారు, అయ్యా నువ్వు ఎవరికి ఇస్తున్నావు, సమాజంలో మంచి చేసి ప్రజల ప్రేమను పొంది గౌరవప్రదంగా బతికే వాళ్ళకి ఇవ్వాలి తప్ప ఈ ఎమ్మెల్సీ పదవి అనేది ఈ క్రిమినల్స్కి ఇస్తున్నావు అని చెప్పి వాపసు పంపించింది. దాని మీద ఎంత లేదు మీరు చూసి. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం ఎక్కడ ఆ కోటా ఒక క్రిమినల్కి కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ ఇవ్వకుండా బాజాప్తా నిష్ణాతులకు మాత్రమే ఇచ్చి వాళ్ళందరినీ మనకు కూడగట్టినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తున్నాం. దాంట్లో భాగమే కదా ఇలా ఒక క్రీడ పీటీ ఉషాకి ఇచ్చారంటే మొత్తం క్రీడాకారులు వచ్చింది. ఇవాళ మీకు ఒక రచయితకి ఇచ్చిండు, విజయేంద్ర ప్రసాద్ అని కూడా నాకు తెలుసు, ఇక్కడ విజయేంద్ర ప్రసాద్కి ఇచ్చిండు. అంటే ఆ ఆ మొత్తం లోకాన్ని గౌరవించిండు. ఒకటి సోషల్ వర్కర్కి ఇచ్చిండు, గొప్ప పండితుడు ఆయన. ఇంకొకటి ఇంకొకటి ఇళయరాజాకి ఇచ్చిండు, సంగీతాన్ని అభిమానించాడు ఇళయరాజాకి ఇచ్చిండు. అంటే అట్లా నలుగురికి ఇచ్చి కొన్ని కోట్ల ఓట్లను ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి వచ్చినట్టుగా చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది అని అర్థం. అంటే అర్థం ఏంటంటే ఒక ఒక చర్య ఎట్లా క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఇస్తుందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి అని అర్థం.